Welcome our channel. చాలామంది మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే అన్ని వస్తువులను ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. కొన్ని వస్తువులను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దాని యొక్క సహజ గుణాలన్నీ కోల్పోయి వాటి యొక్క పోషక విలువలు కూడా తగ్గిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టకూడని వస్తువులు ఏమిటంటే తేనె, మసాలా దినుసులు, డ్రై ఫ్రూట్స్, ఉల్లగడ్డ, వెల్లుల్లి వంటి వాటిని ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఇలా ఉంచితే వాటి యొక్క సహజ గుణాలన్నీ పోతాయన్నమాట. తేనె అనేది సంవత్సరాల తరబడి కూడా నిల్వ ఉంటుంది. బయట ఉన్న తేనె అనేది పాడవదు. మరియు మసాలా దినుసులు పెట్టడం వల్ల వాటి యొక్క రుచి మారిపోతుంది. డ్రై ఫ్రూట్స్లో ఉండే పోషకాలు తగ్గిపోతాయి. ఇవే కాకుండా అన్నం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బయట అది అమృతం అయితే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది విషతుల్యం అవుతుంది. Please subscribe.